ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాల కార్యక్రమానికి నన్ను మా ఇంటికి వచ్చి అన్న ఫోన్ ద్వారా కాకుండా చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాలకు అన్న నన్ను ఎప్పుడు పిలుస్తుంటారు, కానీ ఏదో ఒక ఆటంకం వల్ల మిస్ అవుతూ ఉంటా. లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా నేను వెళ్ళాల్సింది ఉండే, కానీ అప్పుడు నేను సౌత్ ఆఫ్రికా వెళ్ళాను అనమాట వినాయక చవితి అప్పుడు. ఈ కార్యక్రమానికి అయితే స్పెషల్ గా మా ఇంటికి వచ్చి అన్న చెల్లె నువ్వు రావాలరా ఖచ్చితంగా అని చెప్పి చాలా ప్రేమగా నన్ను ఒక ఇంటి ఆడబిడ్డలాగా ఇన్వైట్ చేసినందుకు ముందుగా మా బైరి నరేష్ అన్నకు నేను శిరసు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. Thank you అన్న, thank you so much. ఇక్కడ చూస్తుంటే స్టేజ్ మీద నన్ను నేను చూసుకున్నట్టుంది, ఎందుకంటే ఎప్పుడు సందర్భం రాలేదు. యూట్యూబ్లలో ఏం తమ్ముళ్ళు పెడతారని భయం వేస్తుంది, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 34 పెళ్ళిళ్ళు అన్న మీరు చేసింది 234. వామ్మో, నేను ఓన్లీ 34 విన్నా. 234 అంటే ఇంకా చాలా నిజంగా అంటే అన్న ఈ సిద్ధాంతంతో ముందుకెళ్తున్నాడు కాబట్టి బయట ఇట్లా social media, print and electronic media, social media ద్వారా తెలుస్తుంది. కానీ నేను చిన్నప్పటి నుంచి అంటే మా కుటుంబ నేపథ్యం ఏంటంటే మా మా నాన్న మా అమ్మకు 20 years అప్పుడే మా నాన్న చనిపోయాడు. అమ్మకు పెళ్ళైన 5 years కి మా అక్క నేను ఇద్దరము. సో ఒక కుటుంబంలో కానీ చుట్టాలలో జనరల్ గా ఊర్లలో ఉండే ఆచారం ఏంది, భర్త లేని వాళ్ళు బొట్టు పెట్టుకోవద్దు, ఫంక్షన్లకి దూరంగా ఉండాలి, పూజలకి దూరంగా ఉండాలి అని అంటారు కదా జనరల్ గా. అది చూసుకుంటూ పెరిగినాం కాబట్టి నాకు పెద్దగా పూజలు అవన్నీ నాకు వంటబట్టలేవు, మా అక్కకు తగిలినాయి కానీ నాకు వంటబట్టలేవు. సో అట్లా నేను అట్లా చూసుకుంటూ పెరిగినా. ఇక పెళ్లి విషయానికి వస్తే మేము చాలా చిన్నప్పటి నుంచి అన్ని చూసుకుంటూ పెరిగినాము. కానీ మా అక్క పెళ్లి మేము మా అమ్మ నేను ఇద్దరమే చేసినాం. ఎవరు మాకు అన్నదమ్ములు లేరు, మేము ఇద్దరమే సిస్టర్స్, నాన్న లేరు కాబట్టి అక్క పెళ్లి నేను అమ్మ ఇద్దరమే కలిసి నిలబడి ఏ పనైనా మేమే కలిసి చేసి పెళ్లి చేసినాము. అప్పుడు అనిపించింది ఎక్కువ ఫంక్షన్లకు పోయే వాళ్ళం కాదు, మా అక్క పెళ్లి చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అని అంటే బాగా చేయాలి, అయ్యో మా నాన్న ఇట్లా కాకపోనేమో మాకు బాగా చేస్తుండనేమో అనే ఫీలింగ్ రావద్దు అని నా బాధ్యతగా మా అక్క పెళ్లి మంచిగా చేయాలని చెప్పి ఆమె పెళ్లి చేసిన. ఎట్లా చేసిన తెలుసా, ఎందుకనంటే ఎక్కడైనా ఏ కులంలో అయినా కానీ ఏ మతంలో అయినా, ముఖ్యంగా మన హిందూ కల్చర్ లో పెళ్లిళ్ళకి పోతే నువ్వు ఎంత మంచిగా నన్నా చెయ్యి, నాన్ వెజ్ పెట్టినా వెజ్ పెట్టినా ఏది పెట్టినా మంచిగా మద్యం బిర్రుగా తినిపోతారు, అన్నం కొంచెం ఉడకలేదు ఇంకా ఉడికితే బాగుండాలి అంటారు, కూరల్లో జర్ర ఉప్పు ఎక్కువైంది, కొంచెం కారం అయింది, మసాలా ఘాటైంది అని అంటారు. అవన్నీ చూసుకుంటూ చిన్నప్పటి నుంచి వినుకుంటూ వినుకుంటూ పెరిగినాం కదా. మా అక్క పెళ్లికి ఒక్క రిమార్క్ కూడా రావద్దని పెళ్లి చేసిన, చాలా బాగా చేసినాం, మంచిగా మాకున్న స్థాయిలో మాకున్న స్తోమతలో చాలా బాగా చేసినాం. కానీ చివరికి నా వంతు వస్తాయి కదా, నా పెళ్ళికి వచ్చేసరికి ఏం ఇది అంత ఇట్లా వేసుకొని వేసుకొని ఇది కానే కాదు అని చెప్పి తిక్కలేసి నాది కూడా లవ్ మ్యారేజ్. మా ఆయన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ అప్పుడు 2013లో. మా ఆయన వాళ్ళు పురోహితం, వాళ్ళు బ్రాహ్మిన్స్, మేము మున్నూరు కాపు. కానీ నేను నా నేపథ్యం అంతా ఆయనకు తెలుసు. తెలిసి కూడా నేను అంటే నా పాటలు, నా ఫీల్డ్, నేను ఎక్కడ తిరుగుతా ఎట్లుంటా అంటే మా కళారంగంలో అర్థం చేసుకునే అబ్బాయిలు చాలా మంది తక్కువ దొరుకుతారు. కానీ మా ఆయన చాలా మంచోడు. అంత పెళ్లికి ముందే చూసింది కాబట్టి నేను చెప్పినట్టు పెళ్లి చేసుకుందాం అంటే ఓకే అంటే ఓకే అన్నాడు. సో మేము కూడా సింపుల్ గా 100 రూపాయలని పెళ్లి చేసుకున్నాం. వీడ దండలు వేసిండు, కానీ మేము దండలు కూడా వేసుకోలేదు, సంతకాలు పెట్టుకొని పెళ్లి చేసుకున్నాం. వీళ్ళ పెళ్లి చూస్తుంటే నాకు నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. నాకు ఎప్పుడు చెప్పలేదు, నేను ఏ ఇంటర్వ్యూలలో కూడా చెప్పలే, కానీ ఫస్ట్ టైం ఇక్కడ వీళ్ళని చూస్తుంటే చెప్పాలనిపించింది అన్న. Thank you. నాకు ఒక మెమరీ అంటే మేము ముహూర్తాలు కూడా ఏం చూసుకోలే, గుట్టిగా పోయినా ఏంది ఫిబ్రవరి 14 లవర్స్ డే ఆ రోజు చేసుకున్నాం, కథం అయిపోయింది. అట్లా చూసుకొని చేసుకున్నాం అనమాట. సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అన్న. చెల్లెకి మౌనికకి, తమ్ముడికి హ్యాపీ మ్యారేజ్ లైఫ్. మీ ఇద్దరికి రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థాయిలో మీరు అనుకున్న లక్ష్యాలు, మీరు అనుకున్న ఆశయాలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్న. ఆడబిడ్డగా మంచిగా హ్యాపీగా పిల్ల పాపలతో ఆర్థికంగా అందరికీ నేను ఒక్కటే నేను అనుకున్నదాన్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నా పెళ్లికి మా అమ్మ ఒప్పుకోలేదు, ఎందుకంటే కులములు ఇట్లంటారు అట్లంటారు అని చెప్పి. కానీ నేను చేసుకున్న ఆమెను ఎదురు నాకు బద్ద శత్రువు మా అమ్మనే అనుకొని, ఎందుకంటే ఆమె వద్దన్నది కాబట్టి ఆమె ముందే ఎవరికి చేయి చాపకుండా తలంచకుండా బతకాలని చెప్పి నేను చాలా కష్టపడి మా ఆయన సపోర్ట్ తో ఈ రోజు ఇక్కడ నిలబడ్డా. నేను ఎవరికి కూడా వీలైతే మాకు తోచితే మేము సహాయం చేస్తాం. కానీ ఇంతవరకు ఇందాక నరేష్ అన్న చెప్తున్నాడు, అన్న ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసి 1000 మందితో ప్రోగ్రామ్ చేసి వాట్సాప్ లో లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు కదన్న. కానీ ఎవరైనా సహాయం తీసుకుంటే, ఎవరిదన్నా హెల్ప్ తీసుకుంటే వాళ్ళు గీసిన గీత మనం దాటద్దు, వాళ్ళు చెప్పిందే మనం వినాలి. వాళ్ళకు వచ్చినప్పుడు వంగి వంగి దండలు పెట్టాలి, నమస్కారాలు పెట్టాలి, వాళ్ళకి రాసు మర్యాదలు చేయాలి, అవన్నీ చేయాలి. అవన్నీ ఎవడి వాళ్ళు అయితే మన వాళ్ళు అయితే ఇట్లా బతికేటోళ్ళకు అయితే మాట్లాడరే. నేను మాట్లాడేది అర్థమవుతుందా మీకు? సైలెంట్ ఉంటే నాకు భయం అవుతుంది, మరి మీరేం సపోర్ట్ చేస్తలేరు. మనతో అవుతుందా? కాదు కదా. అన్నట్లు మాట్లాడుతుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎవ్వరికి చేయి ఆపుకుంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ముఖ్యంగా ఉన్నంతలో తిని మనం ఇంకొకరికి పెట్టే స్థాయికి ఎదగాలి, కానీ ఎవరిని చేయ బతకొద్దన్న. నేనైతే అదే సిద్ధాంతంతో బతుకుతున్నా, ఇప్పటికి కూడా బతుకుతున్నా, ఇంకా ఫ్యూచర్ లో కూడా అట్లనే ఉంటా. కాబట్టి ఎవరైనా కానీ ఉన్నంతలో మీరు తమ్ముడు వాళ్ళకి ఉన్నంతలో హ్యాపీగా ఉంటూ, అమ్మా నాన్నలకి వీలైతే వాళ్ళు ఎంత కోపం చేసుకున్నా కానీ వాళ్ళు కనీ పెంచితేనే కదా మనం ఇక్కడ ఈ రోజు ఇట్లా సమాజానికి పరిచయం అయినాం కాబట్టి వాళ్ళని కూడా గౌరవించి మీరు ఆరోగ్యంగా ఎప్పుడు ఆర్థికంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తమ్ముడు. Thank you so much. So ఇక మొత్తానికి మన ప్రోగ్రామ్కి వస్తే నరేష్ అన్న ఒక విషయం చెప్పాలి. నరేష్ అన్నది లవ్ మ్యారేజే కానీ నరేష్ అన్న మా జాతి అల్లుడు, నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. Thank you అన్న, thank you so much అన్న. సావిత్రిబాయి పూలే వారి త్యాగాలు, అంబేద్కర్ గారి గురించి కానీ చాలా మంది సారు కూడా అసలు ఎంత బాగా వాడి సారు వాడుతుంటే నేను నన్ను ఆ పాటను మర్చిపోయేటట్టున్నా. ఎందుకంటే ఒక క్రిస్టియన్ మతంలో ఉండి కూడా, అంటే కరోనా వల్ల నేను చేంజ్ అయినా అని చెప్పింది కదా, సార్ లాగానే కరోనాతో చాలా మంది మారిన వాళ్ళు ఉన్నారు కావచ్చు. ఆ సారే ఎగ్జాంపుల్ అనిపించింది. చాలా బాగా పాడింది సార్ మీరు. ఎందుకనంటే ఓన్ గా సారే రాసుకొని పాడడం అనేది చాలా గ్రేట్ కదా. నాకు రాయరాదు, చాలా ఎంతసేపు పాడుతుంటే కూడా బోర్ వచ్చింది అసలు మనకు కదా. చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ రోజు మిమ్మల్ని ఈ సభలో కలవడం చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారి మనం తమ్ముడు రాంబాబు రాసిన పాట, అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంక్తి అమ్మగా చేరి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంక్తి అమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, తల్లి సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంక్తి అమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. ఇట్లా.